నమస్తే అండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? మీరు బాగుంటేనే మేము బాగుంటామండి. పచ్చేపలు అండి, పచ్చేపలు తెప్పించుకున్నాం ఈరోజు. మాకు ఉన్న ఊర్లో చేపలు నచ్చగా రాజవరం వెళ్ళి తీసుకొచ్చాడండి ఈ చేపలు. ఇక్కడ ఎక్కువ రేట్ అంటే ఇంకా చెరువు కాడికి వెళ్ళిరా, బాగుంటాయి, ఫ్రెష్గా కూడా ఉంటాయి, ఎంత దూరం కాదుగా వెళ్ళి తీసుకురా అంటే వెళ్ళాడండి. మా పాప అడిగిందండి చేపలు తెప్పించమ్మా అని. ఇంకా పాప అడిగిన తర్వాత తల్లిదండ్రులు చేయకుండా ఉంటారా? ఎంత దూరం వెళ్ళైనా తీసుకొస్తారు. అంతే కదండి, కన్న ప్రేమ అసమంటిది. ఎవరైనా కాదనుకుంటే ఏదైనా చేసి పెడతారు. మీకు చిన్న మాట చెప్పనండి, దోలదండాకు ఉంటుంది కదా, అది మనం వంటకు పోయినా పక్క వంట వెళ్ళినా కూడా దురద వచ్చేటట్టు ఉంటుంది. అలాగా దోల మనుషులు చాలా మంది ఉన్నారండి. నేనే మాట్లాడేది నేనే కరెక్టే అనుకుంటారు. మనంటా ఉంటారు, మన వెనకమాల గోతులు తీస్తారు ఉంటారు. వాళ్ళ వెనకమాల ఉన్నాయి వాళ్ళకి కనపడవు, ఎదటోళ్ళు ఏలెత్తి చూపిస్తారు. వాళ్ళు ఉన్నాయి వాళ్ళకి కనపడవు కదా కదండి. నిజమా కదండి? నేను ఎప్పుడూ ఒకటే చెప్పాలనుకుంటానండి, మన పరిస్థితి ఎప్పుడూ ఒకలాగా ఉండదు. ఒకళ్ళని ఎప్పుడూ ఏళన చేయకూడదండి. వాళ్ళు తిరిగి మనకి ఆ పరిస్థితి ఏళన చేసే పరిస్థితి వస్తే అప్పుడు మనం ఎంత బాధపడాలండి. ఎవరికుంటే వాళ్ళే తింటారండి. ఏళన చేసేది ఎప్పుడు మానుకోండి ఎవరైనా సరే. సరే సర్లే, మీటర్లోకి రా, ఏం చేద్దాం అనుకుంటున్నావు అది చెప్పమ్మ బాబు అనుకుంటున్నారా? చేపలు అయితే శుభ్రంగా కడిగేసి ఇచ్చేసాడండి మా గోపాలం 4 సార్లు. గిన్నె పెట్టుకున్నాను. గిన్నెలో 2 గ్లాసులు నూనె పోసుకోవాలి. చేపల కర్రీకి నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందుకని ఒక ఉల్లిపాయ, 5 పచ్చిమిరకాయలు, ఒక టమాటా అండి మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా నూనె కాగిపోయింది కదా, ఈ పేస్ట్ అందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. పైప్ కాడ చూస్తారా పందికొక్కు ఎలా తవ్వేస్తుందో. మనుషుల ಮೇಲೆ పందికొక్కు కూడా వార్చలేకపోతుందండి. మనుషులు ఎలా వార్చలేకపోతున్నారు, పందికొక్కు కూడా వార్చలేకపోతుంది. ఇంకా గోడ పక్కన మొత్తం మట్టి అంతా తవ్వేస్తుంది, దానికి కూడా వార్చలేని తనం ఉందండి. ఏం చేయాలండి అసలు అర్థం కావట్లేదు. ఇంకా కొత్తిమీర వేసుకుంటున్నాను కర్రీలోకి. కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అవుతేనే బాగుంటుంది చేపల పులుసుకి. చేపల కూర వండుకునే ముందు ముక్కల్లో ఉప్పు, కారం, ధనియాల పౌడరు ఇవన్నీ వేసేసుకొని కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే ఆ ముక్కలకి కారం ఉప్పు మొత్తం పడుద్ది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి మీరు. అసలు నాకు కర్రీ వండుతమే రాదండి అసలు ఫస్ట్లో అయితే, కానీ ఇప్పుడైతే సూపర్గా వండుతాను. నాకన్నా మించిన వాళ్ళు ఎవ్వరూ లేరండి, అంత టేస్టీగా వండుతాను. మీరు ఎలా వండుతారో నాకు తెలియదండి, కానీ నేనైతే సూపర్గా వండుతాను. నాకు మించిన వాళ్ళు ఎవరూ లేరండి నాకు తెలిసి. అయితే ఈ కర్రీ అయితే మా ఆయన వండుతున్నాడు. ఎందుకు వండుతున్నాడు అంటే వీడియో తీయడం రాదండి మా గోపాలానికి. అయితే నేను చెప్తాను, నేను వీడియో తీస్తాను, నువ్వు చెయ్యి అంటే నా హెల్ప్ చేస్తున్నాడు. భార్య భర్తలే కదండి హెల్ప్ చేసుకునేది. చింతపండు కూడా సరిపడగా చేపల పులుసు సరిపడగా నానబెట్టుకున్నానండి. ఫస్టే నానబెట్టుకున్నాను. చింతపండు ఎక్కువ ఉంటేనే దానికి టేస్ట్ అండి చేపల పులుసుకి. ఇందులో పులుపు సరిపడగా పోసేసుకున్నామండి. కొంచెం పసుపు అండి. పసుపు కూడా వేసుకున్న తర్వాత బాగా మరగనివ్వాలండి. ఇది బాగా మరిగాక చేప ముక్కలు ముందే మనం ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదా, అది ఒక్కో ముక్క వేసుకుంటా జాయిగా వేసుకుంటా మొత్తం వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి మనం మొత్తం కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకొని బాగా మరగనివ్వాలండి. మరగనిస్తేనే కొంచెం చేపల పులుసుకి టేస్ట్ అది. ఈ చేపల కూరలోకి జీలకర్ర ఎల్లుల్లిపాయ పేస్టే బాగుంటుందండి. అందుకని ఒక గిన్నె పెట్టుకుని జీలకర్ర అయితే ఫ్రై చేసుకుంటున్నాను లైట్గా. నూరుకుంటాకి తొందరగా నలుగుద్ది, అందుకే ఫ్రై చేసుకుంటే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. కర్రీ అయితే ఒకసారి తిప్పుకుంటున్నాడండి మా గోపాలం అయితే. అలా తిప్పుకుంటే గరిటెతో తిప్పితే ముక్కలు అయిపోతాయి కదా, అందుకే అలా తిప్పుతున్నాడు. నేనైతే ఇంకా ఫ్రై అయిపోయినాయి కదా నూరుతున్నాను శనగకాయల్లో. శనగకాయల పత్రం రాయండి. మిక్సీలో పట్టకుండా ఇంకా అలా నూరుకుంటే చాలా బాగుంటుంది కదా, అందుకనే నేను ఇలా నూరుకుంటున్నాను. మాకు ఎలాగ రాయి ఉంది కదా, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది నూరుతుంటే. ఇంకా ఎల్లుల్లిపాయలు కూడా వేసి బాగా నూరుకుంటున్నాను మెత్తగా. జీలకర్ర ఎల్లుల్లిపాయ పేస్ట్ ఇంకా నూరు పెట్టేసుకున్నాను కదండి. కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇంకా దింపుకునే ముందే ఇది వేసుకోవాలి. ఉడికే ముందు వేస్తే కొంచెం చేదొచ్చినట్టు ఉంటుంది, అందుకనండి ఇప్పుడే వేసుకోవాలి. ఇది చేపలు మసాలా అండి. చేపల మసాలా కూడా ఉంటుంది అనుకుంటా అండి. మా ఆయన తీసుకొచ్చాడు, అది కొంచెం వేస్తున్నాను. ఎంత ఎట్లా కొద్దిగా వేస్తున్నాను. ఇంకా కొంచెంసేపు ఒక 2 నిమిషాల్లో ఇంకా దింపేసుకోవడమే. కొత్తిమీర గట్ట అన్నీ వేసుకుని ఇంకా దింపేయడమేనండి. ఓకేనా? కర్రీ చూస్తే సూపర్గా ఉందండి. కర్రీలో అయితే మేము ఆడించుకున్న కారం వేస్తామండి. కొనుక్కొచ్చిన కారం అసలు వేయము, అసలు టేస్ట్ ఉండదని. ఇదే మంచిదండి ఇలా ఆడించుకున్న కారం. ఓకేనా? కర్రీ అయితే సూపర్ అండి, అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర ఫైనల్గా కొత్తిమీర వేసేసాను. జన ఏం చేయాలా అని జన కూడా ఒక చిన్న మూకుడు పెట్టుకుని అందులో ఫ్రై చేసేసామండి. అది కూడా చాలా టేస్టీగా ఉంది. ఓకేనా? బాయ్ అండి.
నీకు ఇష్టమని వండాను కదా, బాగుందా? Okay okay.
Ready బాగుంది, బాగుంది.